Hi friends, hi welcome to our channel. Me driver Bujji. Friends, చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు, అలాగే నాకు కాల్స్ కూడా చేస్తున్నారు, అన్న ఎంత పెద్ద volvo bus, ఎంత వేగంగా వెళ్ళే volvo bus ఇంజిన్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూపించండి అని చెప్పేసి నాకు చాలామంది కాల్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, వీళ్ళందరి కోసం ఈ రోజైతే ఈ volvo bus యొక్క ఇంజిన్ మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అలాగే ముందుగా మన వీడియో చూస్తున్న వారికి, కామెంట్ చేస్తున్న వారికి, కాల్ చేస్తున్న వారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అందరికీ ధన్యవాదములండి. ఫ్రెండ్స్, అలాగే అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు కానీ అతి తక్కువ మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ప్లీజ్, ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోని అందరూ లైక్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ మల్టీ యాక్సల్ లేటెస్ట్ volvo యొక్క ఇంజిన్ అయితే మీకు అందరూ చూపించాలనుకుంటున్నాను. ముందుగా అయితే బస్సును చూద్దాం. బస్సుని ఫ్రెండ్స్, మనం చూస్తున్నది new Volvo latest multi axle BS6 model బస్సులు ఇవి. అలాగే ఈ bus మోడల్ వచ్చి బాడీ మోడల్ వచ్చి 9600. అలాగే ఈ bus కాస్ట్ వచ్చి ఒక్కొక్క bus సుమారుగా 1.8 నుండి 2 కోట్ల వరకు ఉంటుంది. అలాగే దీని ఖచ్చితమైన రేట్ అయితే మనకు తెలియదు ఫ్రెండ్స్. అలాగే మన కంపెనీకి అయితే ఈ మధ్య 25 బస్సులు అయితే కొత్త బస్సులు అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా లాంగ్ లాంగ్ రూట్లు అయితే వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే ఈ bus కోసం పూర్తి డీటెయిల్గా అయితే మనం మన ఛానల్ అయితే ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కావాలంటే మన ఛానల్లో వీడియో చూడొచ్చు. ఇదంతా new లేటెస్ట్ volvo bus ఇది. అలాగే ఈ new volvo బస్సుకి అయితే BS6లో అయితే కొన్ని మార్పులు కూడా కంపెనీ చేయడం జరిగింది. వాటన్నిటి కోసం అయితే మన ఛానల్ అయితే డీటెయిల్గా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఎవరన్నా కావాలంటే వీడియో చూడొచ్చు. ఇప్పుడైతే ఈ volvo bus యొక్క ఇంజిన్ అయితే మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు volvo bus ఇంజిన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ volvo బస్సులు అన్నింటి కూడా ఇంజిన్ అయితే ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఓల్డ్ బస్సులు కావచ్చు, లేటెస్ట్ బస్సులు కావచ్చు, ఏ మోడల్ బస్సులు అయినా సరే volvo బస్సులకి అయితే ఇంజిన్ అయితే ఈ విధంగా వెనకమాల అయితే బ్యాక్ సైడ్ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే volvo కంపెనీ మాన్యువల్ ప్రకారంగా బాడీ వచ్చి 9600 మోడల్, అలాగే ఇంజిన్ మోడల్ వచ్చి D8K6350. అలాగే ఇది 2200 నుండి 1600 RPM వద్ద 1350 NM శక్తిని కలిగి ఒక సాధారణ రైలు ఇంజెక్షన్ ఇంజిన్ సామర్థ్యం అయితే కలిగి ఉంటుంది. అలాగే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ మాన్యువల్తో పాటు 12R 4R integrated hydro dynamic రిడాక్టర్తో కలిగి అయితే ఉంటుంది సామర్థ్యం కలిగి. ఫ్రెండ్స్, అలాగే మన హబ్బు నుండి బయలుదేరిన ఆల్ రూట్ల బస్సులన్నీ కూడా మళ్ళీ తిరిగి రిటర్న్ మన హబ్బుకు చేరగానే మొత్తం అన్ని బస్సులు కూడా ఇంజిన్ అయితే ఈ విధంగా అయితే మొత్తం చెకప్ చేయడం జరుగుతుంది, ఆల్ చెకప్. అలాగే ఇంజిన్తో పాటు ఇంజిన్ ఆయిల్ కూడా గేజ్ గట్రా చూడడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా అయితే మన హబ్బులో అయితే volvo బస్సులకు ప్రత్యేకంగా అయితే మెకానిక్లను కూడా ఏర్పాటు జరిగింది. ప్రత్యేకంగా ఏదైనా రిపేర్లు, మైనర్ రిపేర్లు, ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే ఇక్కడ మన మెకానిక్లు అయితే ఎప్పటికప్పుడు అంటే క్లియర్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం చూడొచ్చు, మనకి ఈ బస్సుకి అయితే కొద్దిగా ఇంజిన్ అయితే తగ్గడం జరిగింది. అలాగే ఏదైనా మేజర్ కంప్లైంట్ వస్తే మాత్రం volvo షోరూమ్కి అయితే వారంటీకి అయితే పంపించడం జరుగుతుంది. మిగతా వర్క్లన్నీ కూడా ఇక్కడ మన volvo మెకానిక్లు మన హబ్లోనే అయితే చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ అలాగే ఇది స్టీరింగ్ ఆయిల్, ఫ్రంట్ ఉన్న స్టీరింగ్కి బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా స్టీరింగ్ ఆయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదేమో కూలెంట్ ఆయిల్, అలాగే ఇదేమో ఫ్యాను, అలాగే ఇది ఫ్యాన్ బెల్ట్ ఇది, అలాగే ఇది ఏసీ కంప్రెషను, అలాగే ఏసీ కంప్రెషను, దానికి ఏసీ కంప్రెషన్ బెల్ట్, ఇదేమో ఎయిర్ ఫిల్టరు, అలాగే ఇది ఏసీ ఇంజిన్ సంబంధించి ఈసీఓ అనమాట. అలాగే ఇది ఓస్ పైపు, ఇది ఓస్ పైపు అనమాట. ఇవన్నీ కూడా మామూలుగా పైపులు. అలాగే ఇది ఏసీ సంబంధించిన కంప్రెషన్ సంబంధించిన బెల్ట్ అనమాట. ఇది ఇంజిన్, ఇది అది గ్రీన్ కలర్ కనపడుతుంది అయితే ఇంజిన్. అది లోపలికి అయితే కింద లోపలికి ఉంటుంది. కిందకి వెళ్ళినప్పుడు మీకు ఇంజిన్ కూడా పూర్తిగా చూపిస్తాను. అలాగే ఇది డైనమో, అలాగే డైనమో బెల్ట్ అది. ఈ విధంగా అయితే ఒకవేళ ఇంజిన్ సైడ్ ఏ ప్రాబ్లం వచ్చినా ఈజీగా చేసుకునేలాగా మెకానికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్యాను, అలాగే లోపల ఉన్నది రేడియేటరు. అలాగే మెకానికల్కి ఏ ప్రాబ్లం వచ్చినా ఇంజిన్కి మెకానికల్ ఈజీగా వర్క్ చేసుకున్నట్లయితే ఈ volvo engine అయితే చాలా బాగా ఇవ్వడం జరిగింది. సింపుల్గా ఈజీగా అయితే వర్క్ చేసుకునేలాగైతే మొత్తం అన్నీ కూడా క్లియర్గా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు ఇది. అలాగే ఇది ఇంజిన్ ఆన్ ఆఫ్ బటన్ అనమాట. ఈ బటన్ ఆఫ్లో పెట్టుకుంటే ఇంజిన్ అయితే స్టార్ట్ అవ్వదు, ఎంత డ్రైవర్ ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వదు. ఇక్కడ ఆన్లో పెట్టుకుంటేనే అక్కడ ఇంజిన్ స్టార్ట్ అవుద్ది, లేదంటే ఇక్కడైతే ఆఫ్లో పెట్టుకుంటే మాత్రం ఇంజిన్ అయితే స్టార్ట్ అవ్వదు. మొత్తానికి అయితే మేము ఈ విధంగా అయితే ఇంజిన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది సెన్సార్, ఇది డోర్ సెన్సారు. ఈ సెన్సార్ డోర్ ఓపెన్ ఉంటే సెన్సార్ బయటకు వస్తుందని చెప్పి ఇంజిన్ అయితే స్టార్ట్ అవ్వదు అక్కడ. ఒకవేళ ఇంజిన్ డ్రైవర్ స్టార్ట్ అవ్వకపోతే ఇక్కడ సెన్సార్ ఓపెన్ ఉందని తెలుసుకుని డ్రైవర్ వచ్చి ఈ విధంగా డోర్ క్లోజ్ చేసిన తర్వాత అప్పుడైతే bus అయితే సెల్ఫ్ అవడం జరుగుతుంది, సెన్సార్ అనమాట. బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే బండి అయితే సెల్ఫ్ కాదు, ఇంజిన్ స్టార్ట్ అవ్వదు. ఇలా ఇంజిన్ స్టార్ట్ అవ్వాలంటే ఒకవేళ డోర్ క్లోజ్ చేసుకొని సెన్సార్ అయితే లోపలికి వెళ్తుంది, అప్పుడైతే ఇంజిన్ స్టార్ట్ చేసుకుని వెళ్ళవలసి ఉంటుంది అనమాట.
అలాగే bus కింద నుంచి బాడీ ఎలా ఉంటుంది, అలాగే ఇంజిన్ ఎలా ఉంటుంది అది కూడా చూద్దాం ఇప్పుడు.
ఇది అండర్ ర్యాంప్. ఇది బస్సులకి కింద భాగాన ఇంజిన్ సైడ్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మెకానిక్లు ఈ విధంగా ర్యాంప్ ద్వారా కిందకి దిగి మెకానికల్ వర్క్ అయితే చేయడం జరుగుతుంది బస్సులకి.
ఫ్రెండ్స్, కింద నుంచి అయితే volvo engine ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. చూడొచ్చు, ఇదే volvo engine.
ఫ్రెండ్స్ volvo బస్కి ఇంజిన్ అయితే బస్సు అడుగు భాగాన్ని అయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా కిందనైతే ఈ విధంగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా చాలామంది volvo bus ఇంజిన్ చూసి ఉండొచ్చు, అలాగే ఉండకపోవచ్చు. ఈరోజు మీ అందరికీ ఈ volvo bus ఇంజిన్ యొక్క ఇంజిన్ అని అయితే క్లారిటీగా క్లియర్గా అయితే చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్ volvo bus ఇంజిన్ ఇది లేటెస్ట్ 9600, అలాగే BS6 multi axle Volvo bus engine అయితే ప్రస్తుతం అయితే బస్సుకి అయితే ఈ విధంగా కింద నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది అడుగు భాగాన్ని చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇది స్మోక్ సైలెన్సర్ది, అలాగే సైలెన్సర్ కూడా ఇంజిన్ పక్కనైతే అడుగునైతే ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. అలాగే బయట నుంచి అయితే స్మోక్ సైలెన్సర్ కూడా ఎవరికి కనబడదు, స్మోక్ సైలెన్సర్ కూడా కింద అడుగు భాగాన్ని అయితే ఈ విధంగా అయితే ఉంటుంది స్మోక్ సైలెన్సరు.
ఎంత స్మోక్ సైలెన్సర్ అన్నమాట, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ మల్టీ యాక్సెల్ volvo ఇంజిన్ అయితే జాయింట్ అయితే ఈ విధంగా ఉంటుంది. జాయింట్ బ్యాక్ సైడ్ నుంచి అయితే ముందుకు ఉంటుంది అన్నమాట. ముందు యాక్సెల్కి సాధారణంగా మనం బస్సులకు కానీ లారీలు కానీ మనకి ఇంజిన్ ఫ్రంట్ ఉండడం వల్ల ఫ్రంట్ నుంచి జాయింట్ అయితే వెనక టైర్లకు ఉంటుంది. కానీ ఈ volvo ఇంజిన్కి అయితే అలా కాదు, ఇంజిన్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈ జాయింట్ ముందుకు ఉంటుంది అనమాట. వెనక ఇంజిన్ నుంచి ముందు టైర్లకి అయితే ముందుకు ఉంటుంది. అంటే bus యొక్క జాయింట్ అయితే ముందుకు పుష్ చేస్తుంది అనమాట, ముందుకు పుష్ చేస్తుంది. మామూలుగా మన బస్సులకి లారీలకి అయితే ముందుకు లాక్కెళ్తుంది, వెనక నుంచి లాక్కొస్తుంది జాయింట్. ఈ volvo బస్సుకి అయితే వెనక నుంచి ముందుకు పుష్ చేస్తుందన్నమాట, ముందుకు తోస్తుంటుంది అనమాట ఫ్రెండ్స్. అలాగే ఇది ఈ జాయింట్ అయితే విధంగా ఉంటుంది చూడొచ్చు. ఇంజిన్ నుంచి జాయింట్ అయితే విధంగా ఉంటుంది. అంటే మల్టీ యాక్సిల్ అన్నమాట. మధ్యలో యాక్సిల్కి అయితే జాయింట్ ఉండదు, ముందు యాక్సిల్కి అయితే జాయింట్ ఉంటుంది. మరొకసారి చూద్దాం. మనకి ఇంజిన్ నుంచి అయితే జాయింట్ ముందుకు ఉంటుంది అన్నమాట. చూసారు కదా, మధ్యలో యాక్సిల్కి అయితే జాయింట్ ఉండదు, ముందు యాక్సిల్కి అయితే ఈ విధంగా తోస్తుంటుంది అనమాట, పుష్ చేస్తుంటుంది. అయితే బస్సుకి ఇంజిన్ బ్యాక్ సైడ్ ఉండడంతో ఈ జాయింట్ అయితే బస్సుని అయితే ముందుకైతే పుష్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ volvo bus అడుగుని బాడీ అయితే షేపు బాడీ కానీ శాసి అయితే ఈ విధంగా ఉంటుంది. సాధారణంగా bus ఆ volvo బస్సులో రన్నింగ్లో వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా ఆగినప్పుడు కానీ bus చాలా డౌన్గా ఉంటుంది కాబట్టి ఎవరికి కింద భాగం ఎలా ఉంటుందని చూసే అవకాశం అయితే ఎవరికి ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరికీ ఈరోజు ఈ volvo bus అడుగు భాగాన్ని శాసి అలాగే ఇంజిన్ కింద నుంచి ఏ విధంగా ఉంటుంది అని మీ అందరికీ ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క volvo బస్సులు ఇదే bus కాదు, అన్ని volvo బస్సులకైతే సుమారుగా ఇదే విధంగా కింద బాడీ కానీ అలాగే శాసి కానీ ఇంజిన్ కానీ ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇది ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అనమాట. ఇది ఈ విధంగా డ్రైవర్ సీట్కి అయితే పక్కన ఆనుకొని అయితే ఉంటుంది. అలాగే గేర్ రోడ్లు కానీ గేర్ బాక్స్ కానీ ఇక్కడైతే ఏం ఉండదు. గేర్ బాక్స్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఇంజిన్ దగ్గరే ఉండడం జరుగుతుంది.
చూసారు, ఏ ఆటోమేటిక్ గేర్లో పెడితే మనకి డైరెక్ట్గా వెహికల్ అయితే వెళ్ళిపోద్ది. తర్వాత ఎప్పుడన్నా ఇదైతే మాన్యువల్ అనమాట, ఎప్పుడైనా అవసరం ఉంటే మాన్యువల్ పెట్టుకోవాలా. ఆటోమేటిక్ పెడితే ఇంకా ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది అనమాట. ఇది న్యూట్రల్, ఇది రివర్స్. ఆల్రెడీ మన ముందు వీడియోలో చూపించాం, కానీ మళ్ళీ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇది రివర్స్, ఇదేమో న్యూట్రల్, ఇదేమో ఆటోమేటిక్, ఇదేమో మాన్యువల్. ఇప్పుడు ఈ గీతను చూసారా, ఈ గీతని వీటికి సెట్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా సెల్ఫ్ చేసి కొట్టుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. వెహికల్స్ అయితే వెళ్ళిపోద్ది, మనకి ఎక్స్ట్రా ఒకటి తెచ్చుకోవాలా చూడొచ్చు ఇది.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇది మన లేటెస్ట్ మల్టీ యాక్సెల్ volvo యొక్క ఇంజిన్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye friends, bye bye.